Bumper offer cost to cost ఇస్తున్నా ఇది. ఇది ధమాకా ప్రైస్ ఇస్తున్నా ఇది. ఇది షాకింగ్ ప్రైస్ పడుతుంది ఇది నీకు two forty five rupees only, two forty five rupees only.
నిజంగా two forty five
ఇది ఇది సిల్వర్ మీద వస్తుంది. ఇది చూడండి, బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఫ్రంట్ కూడా చూడండి. ఇది ఇది వెరైటీ చాలా నడుస్తుంది. ఇది ఇప్పుడు ఫుల్ నడుస్తుంది. అందరు కస్టమర్ ఎట్లాంటి ఐటమ్స్ అడుగుతున్నా, ఇట్లా కూడా డిజైన్ చాలా నడుస్తుంది. ఇది ఇది అందరు కస్టమర్ ఎట్లాంటి ఐటమ్స్ కావాలో చెప్తున్నా దసరా మీద. ఇది చూడండి, ఫ్యాన్సీ హెవీ కాన్సెప్ట్ ఉన్నాయి, ఇట్లాంటి ఫ్యాన్సీ స్టోన్ ఉన్నాయి. దీని మీద బార్డర్ కూడా చూడండి, ఎంత నీట్ వర్క్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది ఇది ఫ్యాన్సీ ఫ్యాన్సీ హెవీ కాన్సెప్ట్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది సైజెస్ ఇది నీకు ఇరవై రెండు నుంచి ముప్పై సైజ్ వస్తుంది.
సార్ ఇందులో సైజెస్
ఇది దీని మీద పాయింట్ చున్నీ మొత్తం వస్తుంది. ఇది చూడండి, దీని మీద ఎట్లాంటి బెల్ట్ కూడా ఉంటుంది. ఇది డిజైనర్ క్వాలిటీ చాలా మంచిగా ఉన్నాయి. ఇది ఇది డిజిటల్ ప్రింట్ మీద ఉన్నాయి. ఇది చూడండి, ఇది ఇది Alia cut model digital print ఉంది. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ రెండు సైజ్. వర్క్ కూడా చూడండి, ఫ్యాన్సీ వర్క్ ఉన్నాయి. ఇది ఇట్లాంటి మొత్తం ఆల్ ఓవర్ బూటా వస్తుంది. దీని మీద ఇట్లాంటి జాకెట్ కూడా వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మొత్తం ప్రింట్ ఉంటుంది. ఫ్రంట్ కూడా ఎట్లాంటి మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది. రూపాయలు ఆరు వందలు ఈజీగా సేల్ చేయొచ్చు. రేట్ కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం మేము నీకు. ఇది ఇది three fifty five rupees only, three five netted పైన ఉన్నాయి.
three fifty five readymade
ఇది చూడండి, ఇది నెట్ మోడల్ ఉన్నాయి. ఇది ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. ఇది చూడండి, వెరైటీ చాలా మంచిగా ఉన్నాయి. ఇట్లాంటి మొత్తం స్టోన్ మీద థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది మంచి వర్క్ ఉన్నాయి, విచిత్ర సిల్క్ ఉన్నాయి.
Vichitra silk.
ఇప్పుడు ఫుల్ నడుస్తుంది. ఇది దుపట్టా మీద కూడా ఇట్లాంటి డాట్స్ ఉంటుంది. దీని మీద పాయింట్ కూడా వస్తుంది. ఇట్లాంటి బెల్ట్ కూడా వస్తుంది. ఇది చూడండి, హెవీ కాన్సెప్ట్ మీద ఉన్నాయి. ఇది సైజ్ కూడా నీకు ట్వంటీ టూ నుంచి థర్టీ. దీని మీద టాప్ కూడా చూడండి, ఇది ఇది ఎక్సెల్ డబల్ ఎక్సెల్ రెండు సైజ్ కూడా దొరుకుతుంది నీకు. ఇది చూడండి, దీని మీద దుపట్టా కూడా చూడండి, ఎట్లాంటి మొత్తం బూటా వస్తుంది. ఇది చూడండి.
Hi friends, once again welcome back to our channel. ఈరోజు మనం ఉన్న దివాన్దోడిలో ఉన్నటువంటి H.R Traders. ఈ శారీ అయితే ధమాకా స్పెషల్ ఆఫర్స్ ఉంటుంది. రెడీమేడ్ కలెక్షన్ చూడబోతున్నారు. సో మీ దగ్గర సార్ ఉంది. హాయ్ సార్, ఎలా ఉన్నారు మీరు?
Hello friends, welcome back to H R Traders. ఇప్పుడు వన్ సెకండ్, మేము ఇప్పుడు కొత్త దసరా స్పెషల్ ఇట్లా బంపర్ ఆఫర్ తీసుకొచ్చిన దసరా కాస్ట్ టు కాస్ట్ ధమాకా సేల్.
సేల్ నడుస్తుంది కదా,
ఇప్పుడు నీకు ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఇంకా నాలుగు రోజు ఇంకా నాలుగు డేస్ ఆఫర్ ఉన్నాయి.
త్రీ త్రీ డేస్ అయితే అయిపోయింది, ఓన్లీ ఫోర్ డేస్ ఉంది.
త్రీ డేస్ అయిపోయింది, ఇంకా ఫోర్ డేస్ ఆఫర్ ఉన్నాయి. ఇది టాప్ లెగిన్ సెక్షన్ ఉన్నాయి. ఇప్పుడు మేము కస్టమర్ కోసం ఇంకా ఒక వీడియో పెడుతున్నాం మేము.
అవును,
ఇప్పుడు టైం కూడా చూడండి, ఇక్కడ చూడండి ట్వెల్వ్ ట్వంటీ అవుతుంది ఇప్పుడు నైట్లో.
నైట్లో.
ఇప్పుడు చాలా చాలా రెస్పాన్స్ వస్తుంది లాస్ట్ వీడియోలో. ఇప్పుడు ఇంకా ఒక వీడియో పెడుతున్నా, రెడీమేడ్ కాన్సెప్ట్ ఇప్పుడు పెడుతున్నా మేము. మాకు చాలా రెస్పాన్స్ వస్తుంది ఈ ఐటమ్స్ మీద. ఇది సెక్షన్ టాప్ లెగిన్ సెక్షన్ ఉన్నాయి, ఇంకా ఒక section readymade section ఉన్నాయి.
ఇది అయితే top legging section,
ఇప్పుడు మేము చూపిస్తా, ఒక్కొక్క ఐటమ్ చేసి చూపిస్తా. ఇక్కడ చూడండి, ఇది టాప్ లెగిన్ సెక్షన్ మీద ఇది తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ ఉన్నాయి. సెవెంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి టాప్స్ మీద. ఇంకా చున్నీ అయితే ట్వంటీ వన్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఇంకా లెగ్గిన్స్ అయితే ఫార్టీ ఎయిట్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి.
direct dealer prices.
Direct డీలర్ ప్రైస్ ఉన్నాయి ఇది. ఇది కాస్ట్ కాస్ట్ ఇస్తున్నా ఇది.
Okay,
ఇప్పుడు ధమాకా సేల్ పెట్టినా మేము. ఇప్పుడు తొందర తొందరగా రిప్లై ఇచ్చేసే మాకు ఇప్పుడు ఫుల్ బిజీగా ఉన్నాయి. ఓన్లీ హోల్సేల్ కాన్సెప్ట్ ఉన్నాయి ఇది. రిటైల్ కాన్సెప్ట్ ఇయ్యరు మేము. Minimum five to ten thousand bill పెట్టాలి. All India సరుకు ఆల్ ఇండియా సరుకు పంపిస్తాం మేము.
five to ten thousand పిలిచారు.
ఇప్పుడు స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది. ఏది నీకు నచ్చితే స్క్రీన్ షాట్ పంపించండి, మేము నీకు రిప్లై ఇచ్చేస్తాం. మేము నీకు షాప్ విజిట్ చేస్తే చాలా మంచిగా అవుతుంది.
ఓకే,
ఒకసారి విజిట్ చేయాలి.
ఒకసారి మళ్ళీ అడ్రస్ చెప్పండి సార్ కొత్త వ్యూవర్స్ కోసం.
అందరు పాత కస్టమర్కి అందరికీ తెలుసు మా అడ్రస్ ఎట్లా ఉన్నాయి. ఇంకా ఒకసారి కొత్త కస్టమర్ కోసం మేము చెప్తున్నా, చార్మినార్ దగ్గర మదీనా సర్కిల్ ఉంటుంది.
ఓకే,
Madina building right left side లా దివాన్దోడి కమాన్ ఉంటుంది.
అవును,
కమాన్ లోపల వస్తే రైట్ సైడ్ లా ఇంకా సందు గల్లీ వస్తుంది. స్ట్రేట్ వస్తే లెఫ్ట్ సైడ్ లో అబ్బాస్ టవర్ ఉంటుంది. అబ్బాస్ టవర్ మీద first floor shop number ninety six H R Traders మా షాప్ పేరు.
Wholesale to wholesale.
Only wholesale to wholesale ఉన్నాయి. No extra charges, no G S T.
Okay sir, అయితే వన్ బై వన్ కలెక్షన్ చూపిస్తా. దసరా కలెక్షన్ కదా, కొత్త కొత్త.
ఇప్పుడు దసరా కాన్సెప్ట్ చూపిస్తున్నా. ఇప్పుడు స్టార్టింగ్ ఇది టాప్స్ లెగ్గిన్స్ మొత్తం చూసినా ఇంకా డైలీ సరుకు వస్తుంది, డైలీ పోతుంది.
అవును
నువ్వు ఒక్కసారి షాప్ విజిట్ చేయండి, చాలా మంచిగా అవుతుంది. ఇప్పుడు మేము రెడీమేడ్ ఫ్యాన్సీ కాన్సెప్ట్ చూపిస్తా, ఒక్కొక్క ఐటమ్ చూపిస్తా చూడండి.
సార్, ఇప్పుడు అయితే ఫస్ట్ ఐటమ్.
ఇప్పుడు స్టార్టింగ్ రేంజ్ నుంచి చూపిస్తున్నా మేము. ఇప్పుడు చూడండి, ఇది ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నా మేము. ఇది ఇది చూడండి, ఫ్యాన్సీ వెరైటీ ఉన్నాయి.
ఓకే,
ఇది సైజ్ కూడా బిగ్ సైజ్ వస్తుంది, ఎల్ సైజ్ ఉంటుంది ఇది. ఇది చూడండి, దాని మీద ఎట్లాంటి వర్క్ వస్తుంది, స్టోన్ వర్క్ ఉంటుంది. ఇది లాంగ్ హెయిర్ వస్తుంది. దీని మీద ఎట్లాంటి చెక్స్ జరీ వస్తుంది. ఇది చూడండి, ఇది చెక్స్ జరీ.
చెక్ జరీఫ్.
ఇది చూడండి, పాయింట్ వస్తుంది. దీని మీద చున్నీ కూడా ఉంటుంది. దీని మీద నాలుగు కలర్ సెట్ వస్తుంది. ఇది చూడు, ఇది ఒకటి, ఇది ఒకటి రెండు, ఇది ఒకటి మూడు. ఇది వెరైటీ చూడండి, సూపర్ వెరైటీ ఉన్నాయి ఇది. ఇది హైలైట్ ఐటమ్ ఉన్నాయి ఇది. ఇప్పుడు మేము ఇది bumper offer cost to cost ఇస్తున్నా ఇది. ఇది ధమాకా ప్రైస్ ఇస్తున్నా ఇది. ఇది షాకింగ్ ప్రైస్ పడుతుంది ఇది నీకు two forty five rupees only, two forty five rupees only.
నిజంగా two forty five
ఇది colour matching కూడా చాలా మంచిగా ఉంటుంది.
readymade,
ఇలా రెండు మూడు డిజైన్స్ వస్తుంది. ఇది తొందర తొందరగా రిప్లై చేసే, ఇది లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి ఇది.
two forty five only.
Two forty five rupees only ఇది.
Sizes sir ఇంట్లో
సైజెస్ ఓన్లీ ఎల్ సైజ్ దొరుకుతుంది ఇందులో. చూడండి నెక్స్ట్ వెరైటీ ఇది. ఇది సైజ్ చిన్న సైజ్, ఇరవై రెండు నుంచి ముప్పై సైజ్ దొరుకుతుంది ఇది. ఇది బనారస్ బార్డర్ వస్తుంది దీని మీద. ఇది చూడండి, బనారస్ బార్డర్, బ్లాక్ బార్డర్ వస్తుంది. దీని మీద ఇట్లాంటి కోట్ టైప్ లాగా డిజైన్ కనపడుతుంది. దీని మీద ఇట్లాంటి వర్క్ బూటా వస్తుంది. ఇది చూడండి, దీని మీద పాయింట్ కూడా ఉంటుంది, ఇట్లాంటి చున్నీ కూడా వస్తుంది. ఇది సైజెస్ కూడా కలర్స్ కూడా చూడండి, సైజ్కి ఒక్కొక్క పీస్ వస్తుంది. ఇది
దసరా కోసం కొత్త కొత్త కలెక్షన్.
కొత్త కొత్త కలెక్షన్ ఉన్నాయి. ముప్ ఇరవై రెండు నుంచి ముప్పై సైజ్ ఉన్నాయి ఇది. ఇది రేట్ కూడా చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి ఇది. టూ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఇది, Two ninety five.
Two ninety five.
ఇది ఓన్లీ హోల్సేలర్ కోసం ఇస్తున్నా ఇది. ఇది డైరెక్ట్ ప్రైస్ ఇస్తున్నా మేము, rate to rate manufacturing item ఇస్తున్నాం మేము నీకు. ఇది టూ నైంటీ ఫైవ్, రెండు వందల తొంభై ఐదు రూపాయలు ఓన్లీ ఫర్ హోల్సేల్ ఉన్నాయి, నో రిటైల్.
ఇది సీజన్ టైం ఉన్నాయి.
అవును,
ఏది నీకు నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి మాకు.
no G S T, no extra charges.
No G S T, no extra charges. ఇది చందేరి సిల్క్ మీద ఉన్నాయి. ఇది వెరైటీ చూడండి, కాన్సెప్ట్ చూడండి.
Chanderi silk మీద,
ఇది ఇది కొత్త కాన్సెప్ట్ ఉన్నాయి. ఇది చందేరి సిల్క్ మీద ఉన్నాయి. ఇది వెరైటీ చూడండి, కాన్సెప్ట్ చూడండి.
చందేరి సిల్క్ మీద
ఇది ఇది కొత్త కాన్సెప్ట్ ఉన్నాయి. ఇది ఎట్లాంటి అటాచ్ గా ఉంటది. ఇది చూడండి, ఇది దీని మీద ఎట్లాంటి మొత్తం థ్రెడ్ వర్క్ ఉంటది. ఇట్లాంటి కలర్ఫుల్ మ్యాచింగ్ వస్తుంది. ఇది ఇది ట్వంటీ టూ నుంచి థర్టీ సైజ్, ఇరవై రెండు నుంచి ముప్పై సైజ్ వస్తుంది. దీని మీద పాయింట్ కూడా వస్తుంది, చున్నీ కూడా ఉంటుంది. ఇట్లాంటి మొత్తం కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది చూడండి, ఇది ఇది ఐదు సైజెస్ వేరే వేరే వస్తుంది. ఐదు కలర్ మ్యాచింగ్ కూడా వేరే వేరే ఉంటుంది. ఇది రేట్ కూడా చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి. ఇది ఇది నీకు త్రీ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇది three eighty five, మూడు వందల ఎనభై ఐదు రూపాయలు.
three eighty five
ఇది కాన్సెప్ట్ చూడండి, ఇది వెరైటీ చాలా మంచిగా ఉన్నాయి. ఇది super variety, six hundred six fifty ఈజీగా అమ్ముకోవచ్చు ఇది ఐటమ్.
double profit, six hundred six ఫిఫ్టీకి అమ్ముకోవచ్చు.
నెక్స్ట్ వెరైటీ ఇది ఇది జార్జెట్ పైన ఉన్నాయి. ఇది ఇది చూడండి, ఇట్లాంటి మొత్తం బ్యాక్ సైడ్ కూడా క్రష్ టైప్ లాగా ఉంటుంది.
ఫెస్టివల్ కలెక్షన్
ఫెస్టివల్ కలెక్షన్ మొత్తం. ఇది డిజైనర్ లుక్ ఉంటుంది. ఇది ఇది సైజెస్ ఇది నీకు ఇరవై రెండు నుంచి ముప్పై సైజ్ వస్తుంది.
సార్, ఇందులో సైజెస్
ఇది దీని మీద పాయింట్ చున్నీ మొత్తం వస్తుంది. ఇది చూడండి, దీని మీద ఎట్లాంటి బెల్ట్ కూడా ఉంటుంది. ఇది డిజైనర్ ప్రైస్, డిజైనర్ పీస్ ఉన్నాయి. ఇది ఇట్లాంటి బండల్ బండల్ వస్తుంది. ఇది ఇది ఐదు ఐదు పీస్ బండల్ బండల్ ఉంటుంది. ఇట్లాంటి బండల్ బండల్ మొత్తం తీసుకోవాలి. ఇది సింగిల్ పీస్ ఇయర్ మేము కనీసం minimum five to ten thousand purchase చేయాలి. ఇది ఇది రేట్ కూడా నీకు ఫోర్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇది నాలుగు వందల నలభై ఐదు రూపాయలు.
ఫోర్ ఫార్టీ ఫైవ్,
ఇట్లాంటి మొత్తం బండల్ బండల్ మార్కెట్ నుంచి చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం మేము.
చాలా తక్కువ మార్కెట్ కన్నా.
ఇది నెక్స్ట్ వెరైటీ. ఇది ఇది బిగ్ సైజ్ ఉన్నాయి. ఇది ఇది ఎల్ సైజ్ ఉన్నాయి. ఇది మూడు Colour chart వస్తుంది.
L size.
ఇట్లాంటి మొత్తం బనారస్ బూటా వస్తుంది. ఇది చూడండి, దీని మీద ఇట్లాంటి మొత్తం హ్యాండ్ వర్క్ ఉన్నాయి. ఇది చూడండి, హ్యాండ్స్ మీద కూడా ఇట్లా ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. దీని మీద టాప్ బాటమ్ చున్నీ మొత్తం సెట్ వస్తుంది. ఇది చూడండి, ఇది మొత్తం బార్డర్ చూ కూడా చూడండి, ఫ్యాన్సీ బార్డర్ ఉన్నాయి.
ఓకే,
ఇది రేట్ కూడా చూడండి, ఇది ఇది త్రీ పీస్ సెట్ వస్తుంది. ఇది ఎల్ సైజ్, మూడు కలర్ చార్ట్ వస్తుంది. ఇది ఇది రేట్ కూడా షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా. ఇది నీకు four ninety five rupees only, four ninety five.
four ninety five
మొత్తం మార్కెట్ తిరిగిన చూడను, ఈ రేట్ ఎవరి దగ్గర దొరకవు నీకు.
only cost to cost price.
Only cost to cost price. ఇది నారాయణపేట పట్టు ఉన్నాయి. ఇది ఇట్లాంటి Full trending ఉన్నాయి.
Full trending Narayanpet.
ఇది ఇట్లాంటి మొత్తం ఎలిఫెంట్ బార్డర్ వస్తుంది. ఇది చూడండి, డిజైనర్ ఇట్లాంటి సెంటర్ మీద కూడా పట్టి వస్తుంది ఇట్లా. ఇది టాప్ బాటమ్ చున్నీ మొత్తం సెట్ వస్తుంది. ఇది కూడా నీకు ట్వంటీ టూ నుంచి థర్టీ సైజ్ ఉన్నాయి. ఇది ఇరవై రెండు నుంచి ముప్పై సైజ్ ఉన్నాయి. ఇది ఇది రేట్ కూడా నీకు ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
Okay, four ninety five.
Four ninety five, నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది. ఇది దసరా స్పెషల్ ఐటమ్స్ ఇస్తున్నాం మేము నీకు. మళ్ళీ ఇట్లాంటి ఐటమ్ దొరకవు నీకు. ఇట్లాంటి పాకెట్ కూడా వస్తుంది దీని మీద. ఇది చూడండి వెరైటీ,
Okay, పండుగ కలెక్షన్ టోటల్.
మొత్తం పండగ కలెక్షన్ ఉన్నది. ఇది సీజన్ ఉన్నాయి కోసం ఇట్లాంటి చిన్న సైజ్ కూడా పెడుతున్నాం మేము. అందరు కస్టమర్ అడుగుతున్నా ఇట్లాంటి ఐటమ్స్ కావాలంటే, అందుకోసం ఇది వీడియో పెడుతున్నాం మేము.
ఓకే,
తొందర తొందరగా రిప్లై ఇచ్చేసాం మాకు.
ఇది చూడండి నెక్స్ట్ వెరైటీ. ఇది ఫ్యాన్సీ కాన్సెప్ట్ ఉన్నది. ఇది సిల్వర్ మీద వస్తుంది. ఇది చూడండి, బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఫ్రంట్ కూడా చూడండి. ఇది ఇది వెరైటీ చాలా నడుస్తుంది. ఇది ఇప్పుడు ఫుల్ నడుస్తుంది. అందరు కస్టమర్ ఇట్లాంటి ఐటమ్స్ అడుగుతున్నా. ఇట్లాంటి మొత్తం హ్యాండ్ వర్క్ ఉన్నాయి, ఫ్యాన్సీ వర్క్ వస్తుంది. ఇది చూడండి, దీని మీద బెల్ట్ కూడా వస్తుంది. ఇది చూడండి, దీని మీద పాయింట్ బనారస్ చున్నీ కూడా ఉంటుంది.
Okay,
ఇట్లాంటి మొత్తం కలర్ సింగిల్ కలర్ వస్తుంది. ఇది సైజ్ సైజ్కి ఒక్కొక్క పీస్ ఉంటుంది. ఇది చూడండి, ఇది ఇది వెరైటీ చాలా హెవీ కాన్సెప్ట్ మీద ఉన్నది. ఇది నీకు రేట్ కూడా చాలా తక్కువ పడుతుంది. ఇది ఇది రేట్ చూడండి, ఇది ఫైవ్ థర్టీ రూపీస్ పడుతుంది. ఇది size కూడా చెప్తున్నా మేము నీకు.
only five thirty,
ఇది ఇరవై రెండు నుంచి ముప్పై సైజ్ నీకు ఫైవ్ థర్టీ రూపీస్ పడుతుంది. ఇందులో ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి మా దగ్గర. ఇది చూడండి, ఇది ఇంకా నెక్స్ట్ వెరైటీ. ఇది ముప్పై రెండు నుంచి నలభై సైజ్. ఇది ఇరవై రెండు నుంచి ముప్పై సైజ్ నీకు ఫైవ్ థర్టీ రూపీస్ పడుతుంది. ముప్పై రెండు నుంచి నలభై size six ninety five rupees పడుతుంది.
six ninety five,
ఇంకా నీకు ఎల్ సైజ్ కావాలంటే ఎల్ సైజ్ కూడా దొరుకుతుంది. ఇందులో సింగిల్ కలర్ వస్తుంది. ఇది ఇది చూడండి, ఇది నీకు సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
seven fifty five, showroom variety, చాలా బాగుంది.
Seven fifty five. ఇది చూడండి, fancy concept ఉన్నది. ఇది రిటైల్ మీద ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ ఈజీగా సేల్ చేయొచ్చు. ఇది చూడండి, ఇది ఎల్ సైజ్ కూడా ఉన్నాయి. ఇలా ఇలా డబల్ ఎక్స్ఎల్ కావాలంటే అది కూడా ఉన్నాయి మా దగ్గర.
వావ్,
ఇది చూడండి, డబల్ ఎక్స్ఎల్ సైజ్ కూడా ఉన్నాయి. ఇది సెవెన్ ఎయిటీ రూపీస్ పడుతుంది.
అన్ని సైజెస్ ఉంది.
ఇది all sizes ఉన్నాయి.
Seven eight,
ఇది ఇది తొందర తొందరగా రిప్లై ఇచ్చేసి ఇది ఐటమ్స్ కోసం. ఇది హెవీ కాన్సెప్ట్ మీద ఉన్నాయి. దీని మీద ఎట్లాంటి మొత్తం హ్యాండ్ వర్క్ ఫ్యాన్సీ వర్క్ ఉన్నాయి. ఇది చూడండి, ఫ్యాన్సీ కాన్సెప్ట్ ఉన్నాయి. ఇది విచిత్ర ఫ్యాబ్రిక్ మీద ఉన్నాయి. ఇది చూడండి, ఇది ఇది హెవీ కాన్సెప్ట్ వస్తుంది. ఇట్లాంటి మొత్తం స్టోన్ డాట్స్ వస్తుంది. దీని మీద ఇట్లాంటి మొత్తం థ్రెడ్ వర్క్ ఉన్నాయి. ఇది చూడండి, ఆల్ ఓవర్ మిర్రర్ వస్తుంది. ఇట్లాంటి మొత్తం ఫ్యాన్సీ వర్క్ ఉన్నాయి.
Vichitra silk,
విచిత్ర సిల్క్ ఉన్నాయి. ఇప్పుడు ఫుల్ నడుస్తుంది. ఇది దుపట్టా మీద కూడా ఇట్లాంటి డాట్స్ ఉంటుంది. దీని మీద పాయింట్ కూడా వస్తుంది. ఇట్లాంటి బెల్ట్ కూడా వస్తుంది. ఇది చూడండి, హెవీ కాన్సెప్ట్ మీద ఉన్నాయి. ఇది సైజ్ కూడా నీకు ట్వంటీ టూ నుంచి థర్టీ సైజ్ ఉన్నాయి. ఇది రేట్ కూడా నీకు చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం మేము. ఇది ఇది రేట్ నీకు ఫైవ్ ఫార్టీ రూపీస్ పడుతుంది.
five forty,
ఐదు వందల నలభై రూపాయలు పడుతుంది. ఇది only five forty.
only five forty sir,
ఇది రీసెలర్స్ కోసం చాలా లాభం వస్తుంది. ఇది ఇది దసరా పండగ కోసం ఇట్లాంటి ఐటమ్స్ పెట్టిన మాకు తొందర తొందరగా రిప్లై చేసే ఏది నీకు సెలెక్ట్ అయితే మాకు స్క్రీన్ షాట్ పంపించండి. మాకు క్రాప్ టాప్ మోడల్ ఉన్నాయి. ఇది బనారస్ మీద ఇట్లాంటి చూడండి ఐటమ్ బాగున్నాయి. ఇది బనారస్ బూటా వస్తుంది. దీని మీద ఇట్లాంటి మొత్తం బార్డర్ కూడా చూడండి. ఇది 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 క్రాప్ టాప్ మోడల్ ఉన్నాయి. అది లైన్గా ఉన్నాయి. ఇది బాడీ వస్తుంది. ఇది చూడండి, హ్యాండ్ వర్క్ మీద వస్తుంది. బ్యాక్ సైడ్ డోరీ కూడా ఉంటుంది. ఇది చూడండి, ఇది దీని మీద చున్నీ కూడా వస్తుంది. ఇట్లాంటి మొత్తం వర్క్ వస్తుంది. ఆల్ ఓవర్ వర్క్ ఉంటుంది. కింద బార్డర్ పూర మొత్తం బనారస్ వస్తుంది. ఇది చూడండి, ఇది ముప్పై రెండు నుంచి నలభై సైజ్ ఉన్నాయి. ఐదు సైజెస్ వేరే వేరే వస్తుంది. ఐదు కలర్ వేరే వేరే ఉంటుంది. రేట్ కూడా నీకు చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి. ఇది ఇది నాలుగు వందల తొంభై రూపాయలు పడుతుంది. Four ninety rupees only.
four ninety direct cost కదా.
Four ninety rupees only. Direct cost to cost ఇస్తున్నాం మేము నీకు. ఇది దసరా పండగ కోసం ఇస్తున్నాం మేము ఐటమ్ ఇది.
ఫోర్ నైంటీ రూపీస్ పడుతుంది ఓన్లీ. ఇది చూడండి, ఇది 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 ఓన్లీ హోల్సేల్ కాన్సెప్ట్ ఉన్నాయి. ఇది ఓన్లీ ఫోర్ డేస్ ఆఫర్ ఉన్నాయి. ఇది Only four days offer ఉన్నాయి.
Four days just.
Fourteen, fifteen, sixteen and seventeen, only నాలుగు డేస్ ఆఫర్ ఉన్నాయి. ఇది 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 నెటెడ్ పైన ఉన్నాయి. ఇది చూడండి, ఇది నెట్ మోడల్ ఉన్నాయి. ఇది ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. ఇది చూడండి, వెరైటీ చాలా మంచిగా ఉన్నాయి. ఇట్లాంటి మొత్తం స్టోన్ మీద థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది వెరైటీ చాలా సూపర్ వెరైటీ ఉన్నాయి. ఇది చూడండి, డబల్ కలర్ వస్తుంది. పైన బాడీ కలర్ వేరే, కింద కలర్ వేరే వస్తుంది. దీని మీద పాయింట్ కూడా ఉంటుంది. ఇట్లాంటి బార్డర్ వర్క్ కూడా వస్తుంది ఇది దుపట్టా మీద. ఇది నెట్టెడ్ పైన ఉన్నాయి. ఇట్లాంటి నాలుగు కలర్ చార్ట్ వస్తుంది. ఇది ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. ఇది బండల్ బండల్ తీసుకోవాలి. ఇది ఓన్లీ ఫర్ హోల్సేల్ కస్టమర్ కోసం ఉన్నాయి. ఇది ఇది ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది. Five twenty five rupees only.
థౌజండ్కి అమ్ముకోవచ్చు, డబల్ ప్రాఫిట్.
ఈజీగా అమ్ముకోవచ్చు. ఇది ప్రాఫిటబుల్ ఐటమ్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది ఇది ఎల్ సైజ్ ఉన్నాయి. ఇది ఇలా చిన్న సైజ్ కావాలంటే అది కూడా దొరుకుతుంది నీకు. ముప్పై రెండు నుంచి నలభై సైజ్. ఇట్లాంటి ఫైవ్ కలర్స్ వేరే వేరే వస్తుంది. ఐదు డిజైన్ వేరే, ఐదు కలర్ వేరే వస్తుంది. ఇది చూడండి, వెరైటీ కూడా చూడండి. ఇది రేట్ కూడా చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి. ఇది ఇది ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇది four ninety five rupees.
Four ninety five.
L size తీసుకుంటే ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వెరైటీ ఇది ఇది చందేరి సిల్క్ మీద ఉన్నాయి.
Chanderi set.
Chanderi silk all over work వస్తుంది. ఇట్లాంటి లాంగ్ ఫ్రాక్ వస్తుంది. ఇది చూడండి, వర్క్ కూడా చూడండి, ఫ్యాన్సీ హెవీ కాన్సెప్ట్ ఉన్నాయి. దీని మీద చున్నీ కూడా వర్క్ వస్తుంది. ఇట్లాంటి మల్టీ కలర్ వర్క్. దీని మీద పాయింట్ వస్తుంది, లెగిన్ పాయింట్. దీని మీద ఇది మూడు కలర్ చార్ట్ వస్తుంది. ఇది ఇది కొత్త కొత్త కలెక్షన్ ఉన్నాయి.
కొత్త కొత్త కలెక్షన్ అన్ని.
ఇలా డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది చూడండి, ఇంకొక డిజైన్. ఇది నాలుగు ఐదు డిజైన్స్ దొరుకుతుంది ఇలా చందేరి సిల్క్ మీద. రేట్ కూడా నీకు చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నా. ఇది six eighty five rupees only.
Six eighty five.
ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు పడుతుంది ఇది. నెక్స్ట్ వెరైటీ ఇది ఇది జార్జెట్ మీద క్రష్ ఐటమ్ ఉన్నాయి. ఇది ఇది బుట్టిక్ ఐటమ్ ఉన్నాయి.
Boutique item.
ఇట్లాంటి మొత్తం ఫ్యాన్సీ మిర్రర్ వస్తుంది. కింద బార్డర్ కూడా చూడండి, ఆల్ ఓవర్ బార్డర్ మీద కూడా ఇట్లాంటి మిర్రర్ వర్క్ వస్తుంది. ఇట్లాంటి మొత్తం క్రషింగ్ టైప్ లాగా కనపడుతుంది. ఇది చూడు, ఇది చూడండి, ఫ్యాన్సీ లుక్ ఉన్నాయి. ఇది ఇది ఫ్యాన్సీ లుక్ ఉన్నాయి. దీని మీద పాయింట్ కూడా వస్తుంది, చున్నీ కూడా ఉంటుంది. ఇది జార్జెట్ మీద ఉన్నాయి. ఇట్లాంటి కలర్ చార్ట్ కూడా చూడండి, డస్టీ కలర్ చార్ట్ వస్తుంది. కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచిగా ఉన్నది. ఇది ముప్పై రెండు నుంచి నలభై సైజ్ పడుతుంది. రేట్ కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం మేము నీకు. ఇది six eighty five rupees only. ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు పడుతుంది ఇది.
Six eighty five. Four days offer.
ఇది only for four days offer. ఇది హోల్సేలర్స్ కోసం ఉన్నాయి. రీసెలర్స్ ఒక పీస్ రెండు పీస్ కోసం ఫోన్ చేయొద్దు. ఇది only wholesale five to ten thousand సరుకు కావాలంటే ఇప్పుడు చేయండి. ఇప్పుడు సీజన్ టైం ఉన్నాయి. మాకు ఓన్లీ ఫర్ హోల్సేల్ కావాలి.
ఓకే.
అండ్ ఇది నెక్స్ట్ వెరైటీ. ఇది ఇది జార్జెట్ కాన్సెప్ట్ ఉన్నాయి. ఇది చూడండి, Georgette మీద ఉన్నాయి.
Georgette.
ఇట్లాంటి సిల్వర్ హ్యాండ్స్ వస్తుంది. ఇట్లాంటి మొత్తం ఫ్యాన్సీ వర్క్ ఉన్నాయి. ఇది హ్యాండ్ వర్క్ ఉన్నాయి. ఇది ఇది చూడండి, మొత్తం ఫ్యాన్సీ కాన్సెప్ట్. ఇది చూడండి, బార్డర్ కూడా చూడండి, ఫ్యాన్సీ ఉన్నాయి. ఇది ఇట్లాంటి మొత్తం డాట్స్ వస్తుంది. దీని మీద ఇట్లాంటి బెల్ట్ కూడా వస్తుంది. ఇది చూడండి, ఇది వెరైటీ చూడండి, ఫ్యాన్సీ వెరైటీ ఉన్నాయి. ఇది ఇది చూడండి, దాని మీద టాప్ బాటమ్ చున్నీ మొత్తం సెట్ వస్తుంది. ఇట్లాంటి నాలుగు చాట్ వస్తుంది, నాలుగు పీస్ బండల్ బండల్ వస్తుంది. ఇది వెరైటీ చాలా నడుస్తుంది ఇప్పుడు. అందరు కస్టమర్ ఎట్లాంటి ఐటమ్స్ దొరుకుతూ కావాలో చెప్తున్నా. ఇది ఫ్యాన్సీ వెరైటీ ఉన్నాయి ఇది.
కాస్ట్
ఇది చూడండి, ఇది ఫ్యాన్సీ కాన్సెప్ట్ ఉన్నాయి. రేట్ కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం మేము. ఇది ఇది సెవెన్ థర్టీ రూపీస్ పడుతుంది ఓన్లీ, ఏడు వందల ముప్పై రూపాయలు.
సెవెన్ థర్టీ.
ఏ రీసేలర్స్ కోసం చాలా మంచిగా ఉంటుంది ఇది. ట్వెల్వ్ ఫిఫ్టీ థర్టీన్ హండ్రెడ్కి ఈజీగా సేల్ చేయొచ్చు ఇది ఐటమ్. ఫాయిల్ ప్రింట్ మీద ఉన్నాయి ఇది. ఇది క్రషింగ్ టైప్ లాగా ఉన్నాయి ఇది. ఇది ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి ఇది చూడండి. ఇది ఇట్లాంటి వెరైటీస్ కూడా చూడండి.
Okay,
ఇది ఇది లాంగ్ ఫ్రాక్ వస్తుంది. ఇట్లాంటి మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది.
foil print పైన స్టోన్,
ఇది ఫాయిల్ ప్రింట్ పైన స్టోన్ వస్తుంది దీని మీద. ఇది కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, సూపర్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. దీని మీద పాయింట్ కూడా వస్తుంది, చున్నీ కూడా ఉంటుంది. ఇట్లాంటి నాలుగు కలర్ సెట్ వస్తుంది ఇది. ఫోర్ కలర్ పీస్ బండల్ వస్తుంది ఇది. ఇది బండల్ బండల్ తీసుకోవాలి ఇది. ఇది సెవెన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది ఇది, ఏడు వందల అరవై రూపాయలు పడుతుంది ఇది.
seven sixty rupees.
ఇది చూడండి, ఇది నెక్స్ట్ వెరైటీ. ఇది ఇది ఫాన్స్ ఫ్యాన్సీ కాన్సెప్ట్ ఉన్నాయి ఇది. ఇది ఫాయిల్ ప్రింట్ మీద ఇట్లాంటి మొత్తం వర్క్ వస్తుంది. ఇట్లాంటి ఫ్యాన్సీ హెవీ కాన్సెప్ట్ ఉన్నాయి. ఇది చూడండి, మొత్తం వర్క్ ఉన్నాయి. ఇది ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. దీని మీద బ్యాక్ సైడ్ కూడా ఇట్లాంటి ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఇది చూడండి, ఆల్ ఓవర్ వర్క్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది ఫ్యాన్సీ కాన్సెప్ట్ ఉన్నాయి. ఇది కలర్ మ్యాచింగ్ కూడా చాలా సూపర్ గా ఉన్నాయి. ఇది చూడండి, దీని మీద పాయింట్ కూడా వస్తుంది, చున్నీ కూడా ఉంటుంది. ఇది హెవీ కాన్సెప్ట్ ఉన్నాయి. ఇది ఇట్లాంటి ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది ఇది. ఇది నాలుగు కలర్ చార్ట్ బండల్ వస్తుంది ఇది. ఇంకొక డిజైన్ వస్తుంది ఇందులో. ఇట్లాంటి చూడండి, ఇది ఇది ఇంకొకటి డిజైన్ చూడండి. ఇది ఫ్యాన్సీ, ఇది కూడా డిజైన్ చాలా నడుస్తుంది ఇది. ఇది అందరు కస్టమర్ ఎట్లాంటి ఐటమ్స్ కావాలో చెప్తున్నా దసరా మీద. ఇది చూడండి, ఫ్యాన్సీ హెవీ కాన్సెప్ట్ ఉన్నాయి. ఇట్లాంటి ఫ్యాన్సీ స్టోన్ ఉన్నాయి. దీని మీద బార్డర్ కూడా చూడండి, ఎంత నీట్ వర్క్ ఉన్నాయి ఇది చూడండి. ఇది ఇది ఫ్యాన్సీ ఫ్యాన్సీ హెవీ కాన్సెప్ట్ ఉన్నాయి ఇది చూడండి.
Trending design
ఇది ట్రెండింగ్ డిజైన్ ఉన్నాయి ఇది. దీని మీద కూడా పాయింట్ చున్నీ మొత్తం సెట్ వస్తుంది. ఇట్లాంటి నాలుగు కలర్ చార్ట్ వస్తుంది. ఇది డిజైన్స్ కావాలంటే నా నాలుగు ఐదు డిజైన్స్ దొరుకుతుంది నీకు. రేట్ కూడా చాలా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం మేము నీకు. ఇది seven ninety five rupees only, ఏడు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది ఇది.
seven ninety five, only seven ninety five sir.
Only seven ninety five rupees Dasara special items ఇస్తున్నా. ఇది కాస్ట్ టు కాస్ట్ డైరెక్ట్ ప్రైస్కి ఇస్తున్నా మేము నీకు. ఇది నెక్స్ట్ వెరైటీ. ఇది ఇది టిష్యూ క్లాత్ ఉన్నాయి ఇది. ఇది ఇది టిష్యూ క్లాత్ మీద ఉన్న క్వాలిటీ కూడా చాలా ఫ్యాన్సీ కాన్సెప్ట్ ఉంటుంది.
Tissue cloth మీద
మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ మీద కూడా ఇట్లాంటి బార్డర్ కూడా చూడండి, హెవీ కాన్సెప్ట్ ఉన్నాయి. ఇది క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉన్నాయి. దీని మీద ఇట్లాంటి దుపట్టా కూడా హెవీ ఉన్నాయి. ఇది ఇది వర్క్ కూడా వస్తుంది. దుపట్టా మీద కూడా ఫోర్ సైడ్ లేస్ వస్తుంది.
బార్డర్ ఉంది, లుక్ కూడా చాలా బాగుంది sir.
ఇది చూడండి, ఇది Look కూడా చాలా మంచిగా ఉన్నాయి. దీని మీద ఇది చూడండి, ఇది కలర్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. ఇది త్రీ కలర్ సెట్ వస్తుంది. ఇది thirty six, thirty eight, forty మూడు సైజ్, ఒక బండల్ మీద మూడు సైజెస్ వస్తుంది. రేట్ కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం మేము. ఇది ఇది హైలైట్ ఐటమ్ ఉన్నాయి. ఇది ఫ్యాన్సీ కాన్సెప్ట్ ఉన్నాయి. ఇది eight ninety five rupees only, ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలు ఇది.
Eight ninety five,
ఇది రీసెలర్స్కి చాలా లాభం వస్తుంది.
fifteen hundred sixteen హండ్రెడ్కి అమ్ముకోవచ్చు.
పదిహేను వందలకి ఈజీగా సేల్ చేయొచ్చు ఇది ఐటమ్. ఇది ఇది చూడండి, ఇది నెక్స్ట్ వెరైటీ. ఇది ఇది క్రాప్ టాప్ మోడల్ ఉన్నాయి, జార్జెట్ పైన వస్తుంది. ఇట్లాంటి మొత్తం ఫ్యాన్సీ హెవీ వర్క్ ఉన్నాయి. ఇది చూడండి, వర్క్ కూడా చూడండి, ఫ్యాన్సీ వర్క్ ఉన్నాయి. ఇది ఇట్లాంటి మొత్తం ఆల్ ఓవర్ బూటా వస్తుంది. దీని మీద ఇట్లాంటి జాకెట్ కూడా వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మొత్తం ప్రింట్ ఉంటుంది. ఫ్రంట్ కూడా ఇట్లాంటి మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది. ఇట్లాంటి ఫ్యాన్సీ కాన్సెప్ట్ ఉన్నాయి. ఇది ఇది చూడండి, దీని మీద దుపట్టా కూడా వస్తుంది. ఇట్లాంటి ఫోర్ కలర్స్ ఐటమ్ ఉన్నాయి. ఇది నాలుగు పీస్ షర్ట్ వస్తుంది. ఇది ఇది మొత్తం షర్ట్ షర్ట్ తీసుకోవాలి. ఇది ఇది ఓన్లీ హోల్సేలర్స్ వాళ్ళకి ఉన్నాయి. ఇది రిటైలర్స్ వాళ్ళకి ఇయ్యరు మేము. ఇది ఇది ఓన్లీ హోల్సేల్ కాన్సెప్ట్ ఉన్నాయి. ఇది five to ten thousand bill పెట్టాలి. ఇది only for four days offer ఉన్నాయి. ఇది ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్, సెవెంటీన్. ఇది దసరా స్పెషల్ కోసం ఇస్తున్నాం మేము ఇది ఐటమ్. ఇది నీకు ఎనిమిది వందల ఎనభై రూపాయలు పడుతుంది. ఎయిట్ ఎయిటీ రూపీస్ పడుతుంది క్రాప్ టాప్.
చాలా తక్కువ నిజంగా ప్రైస్ అయితే తక్కువ ప్రైస్.
చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి. ఇది వెరైటీ. ఇది ఇది త్రీ పీస్ పటియాలా ఐటమ్ ఉన్నాయి. ఇది ఇది చూడండి, వెరైటీ చూడండి. ఇది మొత్తం ఎనిమిది డిజైన్ వేరే వేరే వస్తుంది, ఎనిమిది కలర్ వేరే వేరే వస్తుంది. ఇది క్యాట్లాగ్ డిజైన్ ఉన్నాయి. ఇది డిజైన్కి ఒక్కొక్క పీస్ వస్తుంది. ఇది ఇది చూడండి, ఇది ఇది కాటన్ చూడండి, ఇది కాటన్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది.
Twelve piece bag.
ఇది ఎనిమిది పీస్ బ్యాగ్ ఉన్నాయి. ఇది ఏ ఎనిమిది పీస్ కూడా ఉన్నాయి ఇలా, పన్నెండు పీస్ కూడా ఉన్నాయి, రెండు ఐటమ్ కూడా ఉన్నాయి ఇలా.
ఓకే.
L L X L, double X L, triple X L మొత్తం సైజెస్ దొరుకుతుంది. ఇది చూడండి, ఇది ఇది కాన్సెప్ట్ కూడా చూడండి, ఫ్యాన్సీ కాన్సెప్ట్ మీద ఉన్నాయి. దీని మీద ఇది పటియాలా పాయింట్ వస్తుంది. ఇది చూడండి, ఇది ప్రింట్ మీద పటియాలా పాయింట్ ఉంటుంది. దీని మీద ఎట్లాంటి టాప్ వస్తుంది. ఇది చూడండి, readymade, only readymade special కోసం ఉన్నది.
Readymade totally
ఇది కాటన్ పైన ఉంటుంది. ఇది చూడండి, ఇది దీని మీద దుపట్టా కూడా చూడండి, ఇది హెవీ కాన్సెప్ట్ మీద ఉన్నది. క్వాలిటీ చాలా మంచిగా ఉంటుంది. ఇది ఇది సెమీ కాటన్ వస్తుంది. ఇది ఇది చూడండి, సెమీ కాటన్ ఉంటుంది.
semi cotton.
ఇది ఇది వెరైటీ చాలా మంచిగా ఉన్నాయి. ఇది కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, ఎనిమిది పీస్ వేరే వేరే వస్తుంది, ఎనిమిది డిజైన్ వేరే వేరే ఉంటుంది. కలర్ మ్యాచింగ్ చాలా సూపర్ మ్యాచింగ్ ఉన్నాయి. ఇది ఒక్కొక్క పీస్ వస్తుంది, డిజైన్కి ఒక్కొక్క పీస్ ఉంటుంది. ఇలా చాలా లాభం ఉంటుంది.
కానీ బ్యాక్ బ్యాక్ తీసుకోవాలి ఎట్లాంటి.
ఇది ఐదు వందల యాభై రూపాయలు, ఆరు వందలు ఈజీగా సేల్ చేయొచ్చు. రేట్ కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం మేము నీకు. ఇది ఇది three fifty five rupees only, three five three fifty five rupees.
three fifty ఫైవ్లో readymade
ఇది నీకు ట్రిపుల్ ఎక్స్ఎల్ కావాలంటే నీకు రేట్ కొంచెం ఇరవై రూపాయలు ఎక్కువ అవుతుంది.
టోటల్లీ
ఇది త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. అది ఇది స్టాక్ చాలా ఉన్నాయండి, పార్సల్ పార్సల్ పోతున్నాయి ఇది ఐటమ్.
ఫుల్ ఉంది స్టాక్ అయితే.
ఇది తొందర తొందరగా రిప్లై చేసే ఈ ఐటమ్కి. ఇది మిడ్డీ స్టైల్ ఉన్నాయి. ఇది ఇట్లాంటి ఫ్యాన్సీ కాన్సెప్ట్ ఉన్నాయి. ఇది దసరా స్పెషల్ ఐటమ్ ఉన్నాయి. ఇది ఇది మిడ్డీ టైప్ ఉంటుంది. ఇది టాప్ బాటమ్ స్కర్ట్ మొత్తం త్రీ పీస్ మోటో మొత్తం షర్ట్ ఉంటుంది. ఇది చూడండి, ఇది ఇది వెరైటీ కూడా చూడండి. ఇది
క్యాట్లాగ్
క్యాట్లాగ్ ఐటమ్ ఉన్నాయి. ఇది ఇది పది డిజైన్ వేరే వేరే వస్తుంది, పది కలర్ వేరే వేరే ఉంటుంది.
ఇది కలర్ కాంబినేషన్ కూడా చూడండి, ఫ్యాన్సీ క్వాలిటీ కూడా చూడండి, హెవీ కాన్సెప్ట్ మీద ఉన్నాయి. ఇట్లాంటి మొత్తం బూటా వర్క్ ఉంటుంది. ఇది ఇది చూడండి, ఇది స్కర్ట్ ఉన్నాయి. ఇది దీని మీద టాప్ కూడా వస్తుంది, ఇంకా చున్నీ కూడా ఉంటుంది. ఇది చూడండి, ఇది కాంట్రాస్ట్ కాంబినేషన్గా వస్తుంది. కాంబినేషన్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. ఇది ఇది చూడండి, ఇది కలర్ మ్యాచింగ్ కూడా చాలా సూపర్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. ఇది డిజైన్కి ఒక్కొక్క పీస్ వస్తుంది. ఇది క్యాట్లాగ్ ఐటమ్ ఉన్నాయి. ఇది మొత్తం బ్యాక్ బ్యాక్ తీసుకోవాలి. ఇది ఇది పది పది పీస్ బండల్ ఉంటుంది. రేట్ కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం మేము. ఇది ఇది four eighty five rupees only, four eighty five rupees.
Four eighty five. Sizes sir ఇందులో?
Size X L double X L రెండు సైజ్ కూడా దొరుకుతుంది నీకు. ఇది డిజైన్స్ కూడా చాలా, డిజైన్కి ఒక్కొక్క పీస్ సింగిల్ సింగిల్ పీస్ వస్తుంది. ఇది చాలా వెరైటీ ఇప్పుడు ఎక్కువ నడుస్తుంది. ఇది ఐటమ్ స్కర్ట్ మోడల్ ఉన్నాయి. ఇది రేట్ కూడా నీకు చెప్పినా మేము నీకు రేట్ చాలా తక్కువ ఉన్నాయి. ఇది ఫోర్ ఎయిటీ ఫైవ్, నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు పడుతుంది. ఇది ఇది క్యాట్లాగ్ కాన్సెప్ట్ ఉన్నాయి. ఇది ఇది పది పీస్ది బండల్ వస్తుంది. పది మొత్తం పది పీస్ది ఇట్లాంటి బ్యాక్ బ్యాక్ తీసుకోవాలి. ఇట్లాంటిది డిజైన్స్ డిజైన్కి ఒక్కొక్క పీస్ వస్తుంది.
డిజైన్స్ మారుతాయి కానీ ఇందులో.
ఇది పది డిజైన్ వేరే ఉన్నాయి, పది పీస్ ఉంటుంది. ఇది వెరైటీ చూడండి. ఇది ఇది ప్లాజో సెట్ మీద చూపిస్తున్నాం మేము. ఇది ఇది ఇప్పుడు ఇది ప్లాజో సెట్ మీద త్రీ పీస్ మోడల్ మీద స్టార్టింగ్ ప్రైస్ నుంచి చూపిస్తున్నా. ఇది కాన్సెప్ట్ చాలా మంచిగా ఉన్నాయి. ఇది ఇది ఫ్యాన్సీ కాన్సెప్ట్ ఉన్నాయి. దీని మీద ఎట్లాంటి ప్లాజో పాయింట్ వస్తుంది. ఇది చూడండి, ఇది ప్లాజో పాయింట్ ఉన్నాయి. దీని మీద ఎట్లాంటి ఫ్యాన్సీ ఉన్నాయి. ఇది ఇది మొత్తం థ్రెడింగ్ వర్క్ వస్తుంది పాయింట్ మీద. ఇది చూడండి, ఇది దీని మీద ఎట్లాంటి పాయింట్ కూడా క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇది చూడు, ఇది దీని మీద టాప్ వస్తుంది. ఇది ఇది ఎక్సెల్ డబల్ ఎక్సెల్ రెండు సైజ్ కూడా దొరుకుతుంది. ఇట్లాంటి మొత్తం వర్క్ వస్తుంది. దీని మీద చున్నీ కూడా షేడెడ్గా ఉంటుంది, పెద్ద చున్నీ ఉంటుంది. ఇది చూడండి, క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉన్నాయి. ఇట్లాంటి ఫోర్ కలర్ సెట్ వస్తుంది. ఇది నాలుగు కలర్ వేరే వేరే ఉంటుంది. ఇట్లాంటి మొత్తం బండల్ బండల్ తీసుకోవాలి. ఇది ఎక్సెల్ డబల్ ఎక్సెల్ రెండు సైజ్ కూడా దొరుకుతుంది. రేట్ కూడా చాలా షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నాం మేము. ఇది ఇది రేట్ నీకు మూడు వందల పద్దెనిమిది రూపాయలు పడుతుంది. త్రీ ఎయిటీన్ రూపీస్ పడుతుంది only, three one eight rupees పడుతుంది ఓన్లీ.
Three one eight, three piece set palazzo set.
ఇది త్రీ పీస్ సెట్ ఉన్నాయి. ఇది ఇది దసరా స్పెషల్ కాన్సెప్ట్ ఉన్నాయి కోసం ఇది cost to cost rate to rate ఇస్తున్నాం మేము నీకు. ఇది తొందర తొందరగా మాకు రిప్లై చేసేది. ఏది సెలెక్షన్ అయితే మాకు స్క్రీన్ షాట్ పెట్టండి, వీడియో కాల్ చేసి చూపిస్తా కావాలంటే. లేకుంటే షాప్ ఒక్కసారి తప్పకుండా విజిట్ చేస్తే చాలా మంచిగా అవుతుంది. ఈ ప్లాజో సెట్ మీద ఇది నీకు రేటు మూడు వందల పద్దెనిమిది రూపాయలు పడుతుంది. ఇందులో డిజైన్స్ కావాలంటే ఇందులో డిజైన్స్ నీకు సిక్స్ టు సెవెన్ డిజైన్స్ వస్తుంది. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ సైజ్ ఉన్నాయి. ఇది నాలుగు డేస్ ఆఫర్ ఉన్నాయి only, fourteen fifteen sixteen seventeen. ఇంకొకసారి మేము డేట్స్ చెప్తున్నాం మేము నీకు, ఇది గుర్తుపెట్టు ఇది డేట్స్. తర్వాత నీకు ఎయిటీన్కి వస్తే ఇది ఇట్లాంటి ఐటమ్ దొరకవు నీకు, ఇది రేట్స్ కూడా దొరకవు నీకు. ఇది వెరైటీ ఇది ఇది కూడా త్రీ పీస్ మోడల్ ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉన్నాయి. ఇది ఇది చూడండి, దీని మీద పాయింట్ కూడా వస్తుంది.
ఇది టాప్ ఉంటుంది. ఇది ఇది క్వాలిటీ చాలా హెవీ కాన్సెప్ట్ మీద ఉన్నది. ఇది ఎక్సెల్ డబల్ ఎక్సెల్ రెండు సైజ్ కూడా దొరుకుతుంది నీకు. ఇది చూడండి, వెరైటీ చూడండి. ఇది ఇది క్వాలిటీ చాలా హెవీ కాన్సెప్ట్ మీద ఉన్నాయి. ఇట్లాంటి మొత్తం వర్క్ వస్తుంది, ఆల్ ఓవర్ వర్క్. ఇట్లాంటి మొత్తం బూటా కూడా ఉంటుంది. ఇట్లాంటి జరీ లైనింగ్ మీద ఇట్లాంటి దుపట్టా కూడా వస్తుంది. దుపట్టా కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఇది చూడండి, ఇది ఇది కాన్సెప్ట్ చాలా మంచిగా ఉన్నాయి. ఇది ఇది హెవీ కాన్సెప్ట్ మీద ఉన్నాయి. త్రీ పీస్ షర్ట్ ఉన్నాయి. ఇది నాలుగు నాలుగు కలర్ చార్ట్ వస్తుంది. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ రెండు సైజ్ కూడా దొరుకుతుంది నీకు. నీకు ఇంకా డిజైన్స్ కావాలంటే ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇది చూడండి, ఇది ఇది వెరైటీ చాలా మంచిగా ఉన్నాయి. సూపర్ వెరైటీ ఉన్నాయి. ఇది నాలుగు వందల ముప్పై రూపాయలు పడుతుంది only, four thirty rupees only.
Four thirty
ఇలా డిజైన్స్ కావాలంటే ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి. షాప్ విజిట్ చేస్తే ఇంకా మేము రికార్డ్స్ చాలా రకాలు చూపిస్తాం మేము నీకు. ఇది చూడండి, నెక్స్ట్ వెరైటీ. ఇది ఇది పెన్సిల్ పాయింట్ వస్తుంది. ఇది చూడండి, ఇది క్వాలిటీ కూడా చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. ఇది చూడండి, దీని మీద థ్రెడింగ్ వర్క్ వస్తుంది ఆల్ ఓవర్. ఇది చూడండి, దీని మీద టాప్ కూడా చూడండి. ఇది ఇది ఎక్సెల్ డబల్ ఎక్సెల్ రెండు సైజ్ కూడా దొరుకుతుంది నీకు. ఇది చూడండి, దీని మీద దుపట్టా కూడా చూడండి, ఎట్లాంటి మొత్తం బూటా వస్తుంది. ఇది చూడండి, ఇది క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉన్నాయి. ఇది వెరైటీ కూడా చాలా మంచిగా ఉన్నాయి. ఇలా డిజైన్స్ కావాలంటే ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇది చూడండి, ఇది నాలుగు నాలుగు పీస్ బండల్ బండల్ వస్తుంది. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ రెండు సైజ్ కూడా దొరుకుతుంది. ఇది నీకు నాలుగు వందల పన్నెండు రూపాయలు పడుతుంది. ఫోర్ ట్వెల్వ్ రూపీస్ పడుతుంది only, four one two only.
four one two. Video call కూడా చేయండి కస్టమర్స్.
Video call చేస్తే చాలా మంచిగా అవుతుంది.
ఫుల్ ఉంది స్టాక్.
షాప్ విజిట్ చేస్తే చాలా మంచిగా ఉన్నాయి. ఇప్పుడు స్టాక్స్ చూడండి, ఇది మేము నీకు ఒక్కొక్క ఐటమ్ శాంపుల్ కోసమే చూపిస్తున్నాం. మేము నీకు షాప్ విజిట్ చేస్తే చాలా మంచిగా అవుతుంది. డైలీ సరుకు వస్తుంది, డైలీ పోతుంది ఇది ఐటమ్స్. ఇది చూడండి, ఇది నెక్స్ట్ వెరైటీ. ఇది ఇది చూడండి, దీని మీద పాయింట్ వస్తుంది ఇట్లాంటి. ఇది చూడండి, ఇది pure rayon fourteen K G rayon మీద వస్తుంది. ఇది క్వాలిటీ చాలా మంచిగా ఉంటుంది. ఇది ఇది ఆలియా కట్ మోడల్ ఉన్నది. ఇది కాటన్ మీద వస్తుంది. ఇది కాటన్ టాప్ వస్తుంది, రియాన్ బాటమ్ వస్తుంది. ఇది కాన్సెప్ట్ కూడా చాలా మంచిగా ఉన్నది. ఇది చూడండి, ఇది ఇది ఆలియా కట్ మీద ఇట్లాంటి మొత్తం వర్క్ వస్తుంది సైడ్ నుంచి.
వావ్, చాలా బాగుంది ఆలియా కట్ మీద.
ఇది చూడండి, ఇది వర్క్ కూడా చూడండి, ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. దీని మీద టాప్ బాటమ్ చున్నీ షేడెడ్ చున్నీ ఉంటుంది. ఇట్లాంటి నాలుగు పీస్ the shirt వస్తుంది. ఇది ఇది ఫోర్ పీస్ the bundle ఉంటుంది. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ రెండు సైజ్ కూడా దొరుకుతుంది నీకు. ఇది ఐదు వందల యాభై ఐదు రూపాయలు పడుతుంది. ఓన్లీ ట్రిపుల్ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇది Resellers కోసం చాలా మంచిగా ఉంటుంది.
Triple five.
ఇది ఇది సెవెన్ డబల్ నైన్కి చాలా అమ్మొచ్చు ఇది ఐటమ్. ఇది ఫుల్ మూవింగ్ ఉన్నాయి ఇది ఐటమ్. ఇది చూడండి, ఇది కాటన్ మీద కూడా ఉన్నాయి, రియాన్ మీద కూడా ఉన్నాయి. ఇది ఇది రెండు రేట్ కూడా సేమ్ ఉన్నాయి. ఇది ట్రిపుల్ ఫైవ్ ఐదు వందల యాభై ఐదు రూపాయలు పడుతుంది. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ సైజ్ దొరుకుతుంది. ఇలా డిజైన్స్ కావాలంటే చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో, డిజైన్స్ ఉన్నాయి ఇందులో. దీని మీద కూడా పాయింట్ వస్తుంది. ఇది ఇట్లాంటి ఫ్యాన్సీ పాయింట్ హెవీ క్వాలిటీ మీద వస్తుంది. ఇది చూడండి, క్వాలిటీ చాలా మంచిగా ఉన్నాయి. ఇది ఇది డిజిటల్ ప్రింట్ మీద ఉన్నాయి. ఇది చూడండి, ఇది ఇది Alia cut model digital print ఉంది. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ రెండు సైజ్ కూడా దొరుకుతుంది. ఇలా డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి డిజైన్స్. దీని మీద టాప్ బాటమ్ చున్నీ మొత్తం సెట్ వస్తుంది. ఇట్లాంటి డిజైన్స్ కావాలంటే ఇంకా డిజైన్స్ ఉన్నాయి. Light colour chart, dark colour chart, dusty colour chart, అన్ని చార్ట్స్ అవైలబుల్ ఉన్నాయి మా దగ్గర.
Six twenty five rupees only.
చాలా తక్కువ కాస్ట్, డైరెక్ట్ కాస్ట్.
చాలా తక్కువ ప్రైస్ ప్రైస్ ఇది. ట్రిపుల్ నైన్కి సేల్ చేయొచ్చు. ఇది ఐటమ్ ఫుల్ మూవింగ్ ఉన్న ఇది ఆలియా కట్. ఇది పేరు నుంచి పోతుంది ఐటమ్. ఇది చూడండి నెక్స్ట్ వెరైటీ. ఇది ఇది ప్యూర్ హెవీ క్వాలిటీ మీద ఉన్న ఇది చూడండి. ఇది క్వాలిటీ కూడా చూడండి, ఫ్యాబ్రిక్ కూడా చూడండి, నేను క్వాలిటీ చాలా మంచిగా ఉన్నాయి. ఇది చూడండి, మొత్తం సాఫ్ట్గా ఉన్నాయి.
సాఫ్ట్ ఉంది బట్ట.
ఇట్లాంటి మొత్తం డిజిటల్ ప్రింట్ మీద ఉన్నాయి. ఇది చూడండి, ఇది ఫ్యాన్సీ కాన్సెప్ట్ మీద ఉన్నాయి. ఇది చూడండి, ఇది ఇది నైరా కట్ మోడల్ ఉన్నాయి. ఇది ఇది చూడండి, ఇది ఫ్యాన్సీ కాన్సెప్ట్ మీద ఇట్లాంటి దసరా స్పెషల్ ఇట్లాంటి మొత్తం నెక్ వర్క్ వస్తుంది.
దసరా స్పెషల్
దీని మీద హాఫ్ అండ్ హాఫ్ చున్నీ వస్తుంది. ఇట్లాంటి నాలుగు కలర్ సెట్ వస్తుంది. ఇది ఇది క్వాలిటీ చాలా మంచిగా ఉన్నాయి. దీని మీద ఇంకొకటి కాన్సెప్ట్ ఉన్నాయి. ఇది చూడండి, దీని మీద కూడా ప్యాంట్ వస్తుంది ఇట్లాంటి. ఇది చూడు, వెరైటీ చాలా సూపర్ ఉన్నాయి. ఇది కాలర్ ఐటమ్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది coat coat set ఉన్నాయి.
coat set
ఇది ఇది కాలర్ టైప్ లాగా ఉంటుంది. ఇట్లాంటి మొత్తం త్రీ బటన్స్, ఇట్లాంటి మొత్తం లేస్ బార్డర్ వస్తుంది. ఇది చూడండి, ఇది దీని మీద దుపట్టా కూడా వస్తుంది. డిజిటల్ ప్రింట్ ఉంటుంది. ఇది దీని మీద అట్లాంటి కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఫోర్ ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. ఇలా డిజైన్స్ కావాలంటే ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇది బండల్ బండల్ తీసుకోవాలి. ఇది ఇది ఫ్యాన్సీ కాన్సెప్ట్ ఉన్నాయి. రేట్ నీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇది చాలా తక్కువ Price ఉన్నాయి.
చాలా తక్కువ cost, six fifty rupees.
ఇది ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇంకా రకాల్స్ కావాలంటే ఇట్లాంటి చూడండి. ఇది ఇట్లాంటి two piece three piece model మీద టూ నైంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ రేంజ్ ఉన్నాయి.
Full ఉంది designs.
ఇది చూడండి, వెరైటీస్ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది చూడండి, ఇట్లాంటి టాప్ బాటమ్ కావాలంటే అట్లాంటివి కూడా ఉన్నాయి.
డైరెక్ట్ విజిట్ చేయండి.
డైరెక్ట్ విజిట్ చేస్తే చాలా మంచిగా అవుతుంది. ఇది చూడండి, త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇంకా చూడండి, ఇది ఇట్లాంటి టాప్ బాటమ్ ఉన్నాయి. Palazzo set three twelve rupees పడుతుంది. రకాలు చాలా ఉన్నాయి. షాప్ విజిట్ చేస్తే చాలా మంచిగా అవుతుంది. ఇది చూడండి, రకాలు చాలా చాలా సూపర్ సెలెక్షన్స్ ఉన్నాయి. ఇది డైలీ పార్సల్ పార్సల్ వస్తుంది, డైలీ పోతుంది ఇది ఐటమ్.